అంటే ఈ దేశంలో వేదాలు పుట్టాయి కాబట్టి మన దేశాన్ని వేదభూమి అంటారు. యజ్ఞ యాగాదులు జరిగాయి ప్రపంచ శాంతి కోసం, కాబట్టి దీన్ని కర్మభూమి అంటారు. ఈ దేశంలోనే ధర్మం పుట్టింది కాబట్టి ఈ దేశాన్ని ధర్మభూమి అని కూడా అంటారు. ఈ దేశంలోనే జ్ఞానం అంటే ప్రపంచంలో బట్ట కూడా కట్టుకోలేనటువంటి ఆటవిక జీవితంలో ఉన్నటువంటి రోజుల్లో భారతదేశంలో తక్షశిల, నలంద లాంటి విశ్వవిద్యాలయాలు ఇక్కడ ఉన్నాయి. కాబట్టి ప్రపంచంలో భారతదేశానికి దేశం అంటే కేవలం మనుషులు, భూభాగమే కాదు, వేదభూమి, ధర్మభూమి, కర్మభూమి, జ్ఞానభూమి. ఇక్కడి నుంచే, భారతదేశం నుంచే ప్రపంచం నల అందుకే మన భారతదేశం ప్రపంచంలోనే ఒక గుర్తింపు పొందినటువంటిది. ఎందుకంటే సాక్షాత్తు భగవంతుడు ఈ భూమిపైన జన్మించి మానవ రూపంలో మనుషుల మధ్య శ్రీరామచంద్రుడు కావచ్చు, శ్రీకృష్ణుడు కావచ్చు, ఇలా అవతారాలు ఎత్తి మనకి అనేకమైనటువంటి ధర్మ విషయాల్ని, కర్తవ్యాన్ని తెలియజేశారు. శ్రీరామ అంటే ధర్మానికి నిలువెత్తు ప్రతీక శ్రీరామచంద్రుడు అని చెప్తున్నాం. ఈరోజు కూడా మనము ధర్మమూర్తి ఎక్కడైనా ఏదైనా జరుగుతూ ఉంటే ధర్మం గురించి మాట్లాడుతూ ఉంటాం. ధర్మము శ్రీరాముని కాలంలో ఎలా ఉండింది అని చెప్తాం. అలాగే శ్రీకృష్ణుడు ద్వాపరయుగంలో భగవద్గీతని బోధించాడు, అర్జునునికి కర్తవ్యాన్ని బోధించాడు. ఇది కేవలం అర్జునుడి కోసం కాదు, ప్రపంచ మానవాళికి ప్రతి ఒక్కరూ వారి యొక్క కర్తవ్యాన్ని నిరాశ చెందకుండా, అంటే ప్రతి ఒక్కరూ కర్మలు చేయాలి కానీ కర్మ ఫలితం గురించి ఆలోచించకూడదు. కాబట్టి ఎవరు కూడా ఊరికే ఉండకూడదు, ప్రతి ఒక్కరు కూడా కర్మ చేయాలి, పని చేయాలి. ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత మనకి దేవుడు ఏ పని అయితే చేయడానికి జన్మ పుట్టించాడో తప్పక ఆ పని మనం తప్పకుండా చేయాలి.
కాబట్టి దేవాలయ వ్యవస్థని ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి మనం మన ధార్మిక కేంద్రంగా పూర్వం ఎలా ఉండిందో అలాగా తయారు చేసుకోవాలి అంటే మనం అందరం కూడా ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొని రావాలి. ఇది కేవలం ఆంధ్రప్రదేశ్లో శంఖారావమే కాదు, ఇది యావత్ భారతదేశంలో కూడా జరగడానికి మొదటి మెట్టుగా మనము ఈ ఆంధ్రప్రదేశ్ని ఎన్నుకున్నాం. ఇది ఆంధ్రప్రదేశ్లో ఈ శంఖారావ కార్యక్రమం, హిందూ శంఖారావ కార్యక్రమం విజయవంతం ఎంత బాగా చేయగలిగితే మిగతా రాష్ట్రాల్లో కూడా ఇదే మాదిరి హిందూ బంధువులందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి హిందూ దేవాలయ వ్యవస్థలని చక్కదిద్దుకునే మార్గం ఏర్పడుతుంది.